Saif Ali Khan దాడి కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. సైఫ్ పై దాడి చేయించింది కరీనానేనా అనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. దీనికి ప్రధాన కారణం ఆమెను విచారించినప్పుడు పొంతనలేని సమాధానాలు చెప్పడమే పోలీసులకు అనుమానం కలిగించేలా చేసింది. సంఘటన జరిగిన రోజున ఆమె చెప్పిన సమాధానాలు మ్యాచ్ కావడం లేదని పోలీసులు అంటున్నారు. ఇకపోతే దాడి సమయంలో సైఫ్తోనే ఉన్న కరీనా ఆసుపత్రికి ఎందుకు తీసుకెళ్లలేదు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దీంతో పాటు తన ఏడేళ్ల కుమారుడితో సైఫ్ ఎందుకు ఆటోలో ఆసుపత్రికి వెళ్లాల్సొచ్చింది? గదిలో బంధించిన నిందితుడు షరీఫుల్ ఎలా తప్పించుకున్నాడు? ఈ ఘటనలో పని మనిషి పాత్ర ఏంటో? ఇలా సైఫ్ కేసులో అనేక ప్రశ్నలు తెరపైకొచ్చాయి. ఇక దాడికి ముందు కరీనా తన అక్కా చెల్లెలతో పార్టీ చేసుకున్నారు. అయితే ఆ పార్టీ ఆలస్యంగా ఇంటికొచ్చిన కరీనా అయితే ఆ పార్టీ నుంచి ఆలస్యంగా ఇంటికొచ్చిన కరీనా రెస్ట్ తీసుకుంటున్న సమయంలో ఇదంతా జరిగిందని చెప్పుకొస్తున్నా ఈ కేసు వ్యవహారం మొత్తం కరీనా కరీనా పని మనిషి చుట్టే తిరుగుతోంది. దీనికి బలమైన కారణం కూడా ఉంది. సైఫ్ పై దాడి జరిగిన వెంటనే అతను ఆసుపత్రికి తరలించాల్సింది పోయి ఆటోలో సైఫ్ ను కూర్చోబెట్టి చాలాసేపు పని మనిషితో ఎందుకు డిస్కషన్ పెట్టాల్సొచ్చింది అనే కోణంలో కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఇన్ని అనుమానాల నేపథ్యంలో కరీనాను పోలీసులు మరోసారి విచారించే అవకాశం ఉంది. ఇక ముంబైలోని తన నివాసంలో కత్తిపోట్లకు గురైన నటుడు సైఫ్ అలీఖాన్ వాంగ్మూలాన్ని పోలీసులు నమోదు చేశారు. గురువారం రాత్రి ఆయన స్టేట్మెంట్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది. తనపై ఏ విధంగా దాడి జరిగిందో వరుస క్రమంలో సైఫ్ అలీఖాన్ పోలీసులకు వివరించినట్లుగా సమాచారం. నిందితుణ్ణి గట్టిగా పట్టుకున్నప్పటికీ పదే పదే వీపుపై దాడి చేయటం వల్ల పట్టు సడలినట్లు సైఫ్ పోలీసులకు చెప్పినట్లుగా తెలుస్తోంది. తాను కరీనా తమ గదిలో ఉన్న సడన్ గా చిన్న కుమారుడు జహ్ ఏడుపు వినిపించింది. బయటకొచ్చి చూస్తే అక్కడ ఓ దుండగుడు స్టాఫ్ నర్సుపై దాడి చేస్తున్నాడు. నేను అతన్ని పట్టుకునేందుకు ప్రయత్నించాను. వెంటనే అతడు నా వీపు, మెడ, చేతులపై కత్తితో దాడి చేశాడు. తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల నలభై నిమిషాల మధ్య ఈ ఘటన జరిగింది అని పోలీసులకు సైఫ్ వివరించాడు. ఇదివరకే ఈ ఘటనకు సంబంధించి సైఫ్ భార్య నటి కరీనా కపూర్ వాంగ్మూలం కూడా పోలీసులు నమోదు చేశారు. మరోవైపు సైఫ్ పై దాడి నేపథ్యంలో ముంబైలోని బాంద్రాలో ఉన్న ఆయన నివాసం వద్ద పోలీసులు భద్రతను ఏర్పాటు చేశారు. ఇద్దరు కానిస్టేబుళ్లు రెండు షిఫ్టుల్లో భద్రతా విధులు నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. జనవరి పదహారున సైఫ్ పై ఓ దుండగుడు కత్తితో దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో సైఫ్ కు తీవ్ర గాయమైంది. సర్జరీ చేసిన వైద్యులు వెన్నెముక నుంచి కత్తిని తొలగించారు. ఆసుపత్రిలో చికిత్స అనంతరం ఆయన మంగళవారం డిశ్చార్జ్ అయ్యారు. మరోవైపు ఈ కేసు విషయమై ముమ్మరంగా దర్యాప్తు చేసిన పోలీసులు నిందితుడిని మొహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షెహజాద్ను అరెస్టు చేశారు. ప్రాథమిక విచారణలో నిందితుడికి సంబంధించి కొన్ని కీలక విషయాలను పోలీసులు వెల్లడించారు. మొహమ్మద్ షరీఫుల్ ఏడు నెలల క్రితమే మేఘాలయలోని డౌకీ నది దాటి భారత్లోకి అక్రమంగా ప్రవేశించినట్లు గుర్తించారు. అతడు భారత్లో విజయ్ దాస్గా పేరు మార్చుకున్నట్లుగా తెలిపారు.